సమాజంలో లేమికి గురైన వారి సహాయ సహకారాలకు ఇస్లాం ఎంతో ప్రాముఖ్యాన్ని ఇచ్చింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ప్రియ సోదర సోదరిమణులారా, ప్రవక్త ప్రవచనం కార్యక్రమంలో భాగంగా ఈనాటి హదీసు హజరత్ అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు వారి ఉల్లేఖనం ప్రకారం దైవ సందేశహరులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: వితంతువుల కొరకు, నిరుపేదల కొరకు శ్రమించేవాడు దైవ మార్గంలో నిరంతర కృషి సలిపేవానికి సమానం. రేయంతా దైవం సన్నిధిలో నిల్చొని ప్రార్థన చేసినప్పటికీ అలసట చెందని వానితో సమానం. పగటిపూట ఏమీ తినకుండా ఎడతెరిపి లేకుండా ఉపవాస వ్రతం పాటించే వానితో సమానం. సోదర మహాశివులారా, సమాజంలో లేమికి గురైన వారి సహాయ సహకారాలకు ఇస్లాం ఎంతో ప్రాముఖ్యాన్ని ఇచ్చింది. మరీ ముఖ్యంగా వితంతువులు మరియు నిరుపేదలైన వారి బాగోగుల కొరకు, వారికి సహాయం చేయటం కొరకు కష్టపడేవారు దైవ మార్గంలో నిరంతర కృషి చేస్తూ అవసరమైతే ఆ కృషిలో ప్రాణత్యాగం చేసి షహదత్ పొందిన వారితో పోల్చటం జరిగింది. అలాగే వీరు రాత్రంతా దైవ ఆరాధనలో నిమగ్నమైన వారు మరియు పగటిపూట ఎడతెరిపి లేకుండా ఉపవాసాలు పాటించే వారితో సమానం అని ఈ హదీసులో తెలియజేయటం జరిగింది. సోదర మహాశివులారా, ఇలాంటి మహోన్నతమైన ఆరాధనలతో సమానమైన పుణ్య ఫలాలు లభించే అవకాశం నిరుపేదల వితంతువుల కొరకు శ్రమించే వారికి లభిస్తుంది. కనుక ఇలాంటి సేవ చేసే అవకాశం ఆ దైవం మనందరికీ కల్పించాలని కోరుకుంటూ మరొక హదీసుతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.